శరభయ్య గారు వడికల తిన్న వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఇటుకు ఇటుపక్క అటుపక్క తొక్కుతున్నారు ఎక్సిలేటర్. కానీ గ్యారంటీ తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఏమని? ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మహానంది గిత్త, తుఫాన్ గిత్త మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ శివచల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో తలారి శరభయ్య గారు, వనికిల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మిత్రమా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరభయ్య గారు వనికిల తిన్న వారి జత కన్నా వనికిల తిన్న వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ఆవులూరు ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సమయము లేదు మిత్రమా, పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా యాభై ఒక్క సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా వీరాస్వామి చౌదరి గారు? అవకాశం అండి. యా, తుక్కు తుక్కే ఉలగం పచ్చడి తెచ్చినట్టే.
दौड़ने देखती है ले कौन दौड़ने देख
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పాటలు కానీ.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఓ తమ్ముడు, తమ్ముడు, ఓ తమ్ముడు, నిలబడు. అందుకో అదా బ్యాగ్ మీద
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశామాసి కాదు ఎలా. తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
హలో, ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని బద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు శ్రీ గుత్తి వీరనారాయణ గారు బద్రిపల్లి వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు. రెండవ బహుమతిగా చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు బద్రిపల్లి వారు యాభై వేల రూపాయలు. మూడో బహుమతిగా పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు శెట్టివారిపల్లి వారు నలభై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా కె సుబ్బారెడ్డి గారు, టంగుటూరు దస్తగిరి బాబు గారు, తండ్రి చిన్న దస్తగిరి గారు, గొడుగు కొండయ్య గారి కుమారుడు భద్రయ్య గారు కుచ్చుపాప వారు ముప్పై వేల రూపాయలు. ఐదో బహుమతిగా దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారు ఇరవై వేల రూపాయలు. ఆరో బహుమతిగా గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారి మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆ వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి వీరాస్వామి చౌదరి గారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరవయ్య గారు వరికిల తిన్న వారి జత కన్నా నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
తుక్కు తుక్కే తగ్గేదేలని అవ్వ. ఏమని సైరన్ అన్న జాగ్రత్త, దూరం వెళ్ళిపోవాలి. సరే. కెవ్వు కేక. ఆహా, వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి.
నెక్స్ట్ గాడినే చెమ్మ గాడినే కదా సార్. చెమ్మనే చెమ్మ ఏమన్నా ఏడు వేల
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత పోటీలో ఉన్నాయి. ఏ సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబేళ్ళ పాయసం కొత్త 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 ఉడుకుతుంది. ఇంకా అండా ఫుల్, రెండు ఫుల్లు అండాలు ఉన్నాయి ఇంకా రెడీగా. కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా, జీడిపప్పు కిస్మిస్ మటగా తొక్కి పెట్టారు పో. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. వెళ్ళే రెండు పదకొండవ రౌండ్ అండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరవయ్య గారు వనికిల తిన్న వారి జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. కేక. ఐదవ జత వారు బయలుదేరి రావాలయ్యా.
అవకాశం ఉంది. మూడవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాలి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం అయితే ఉంది. ఆ తగ్గేదేలే. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదిహేడు రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉందండి వీరాస్వామి చౌదరి గారు. వెళ్ళే రౌండ్ అయితే పదమూడవ రౌండ్ అడ్డు. గట్టి పోటీనిస్తున్నాయి జత. అబ్బా, పటా పటా ఛార్జింగ్ తగ్గిపోతుంది. మీకు సమయము వీరాస్వామి చౌదరి గారు మూడు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. నా సైడ్ వెళ్ళండి, లైన్ల దగ్గర కూర్చున్న వాళ్ళు కొద్దిగా దూరంగా పోండి. ఎద్దులు వచ్చినప్పుడు వెనక్కి జరుపుకోండి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం అయితే ఉంది మిత్రమా.
సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలి ఐదవ జత వారయ్యా, రావాలి, తీసుకురావాలి మీ జత. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? మీ చప్పట్ల వారికి లైలా దుప్పట్లు మిత్రమా. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్ లో ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఏక్ మినిట్ కే లియే.
ఫోన్ మచ్చా. హాయ్ హాయ్
కేక కేకలు కేరింతలు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నదండి. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు వీరు. ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి. బెటర్.
నాలుగవ జత అయినటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాయి. అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
వాట్సాప్ ఇన్స్టాలో మన వాట్సాప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి.